హలో అండి, welcome back to Sana Textiles. Thank you so much అండి. మన గత రెండు వీడియోలు అప్లోడ్ చేశా కదా, చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. సేల్స్ కూడా చాలా బాగా వచ్చింది. యూట్యూబ్ కస్టమర్స్ కొత్త వాళ్ళు తీసుకున్నారు, మనకి అలాగే రెగ్యులర్ తీసుకునే వాళ్ళు కూడా తీసుకున్నారు అనమాట. చాలా బాగా అయితే ఉంది సేల్స్ కూడా. మనకి సీజన్ కూడా ఉంది. ఈ రోజు ఏమంటే మనకి స్టాక్ అవైలబుల్ ఉంది. మనకి మంచి ప్రీమియం క్వాలిటీలో చాలా బాగుండే క్వాలిటీని అందిస్తాను మీకోసము. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ప్రీమియం క్వాలిటీ అనమాట. హెవీ క్వాలిటీ వస్తాయి, రజ్వాడి క్లాత్ వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట క్లాత్. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇవన్నీ మనకి ఒకే మోడల్ అనమాట, ఒకే సైజు ఒకే మోడల్ ఇలా వస్తుందండి. రౌండ్ నెక్ రౌండ్ నెక్ వస్తుంది, ఇలా వస్తుంది రౌండ్ నెక్, ఫ్రీ సైజ్, చాలా బాగుంటది క్లాత్ అయితే. క్వాలిటీ కూడా మీకు అట్లే ఉంటది. మన సనా టెక్స్టైల్ ఏది తీసుకున్నా కూడా మీకు hundred percent colour guarantee, quality guarantee అనమాట. చాలా బాగుంటది. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఒకే ప్రైస్ రేంజ్ లో వస్తాయి, ఒకే మోడల్ లో వస్తాయి. కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఇంకా థౌసండ్ పీస్ పైన ఉన్నాయి. ఇవి కాకుండా చూస్తున్నారు కదా, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, స్టాక్ అయితే చాలా ఉన్నాయి. కావాలనే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. Minimum purchase fifty piece, retail లేదు, ఓన్లీ హోల్సేల్. రిటైల్ ఉందనుకొని చాలా మంది కాల్ చేస్తున్నారు, రిటైల్ లేదండి. ఐదు పది అలాగా మినిమం ఫిఫ్టీ తీసుకుంటేనే పంపిస్తా. మాక్సిమం అన్లిమిటెడ్ ఎంత తీసుకోండి పంపిస్తా. మినిమం ఫిఫ్టీ, మాక్సిమం అన్లిమిటెడ్, ఐదు పది అయితే లేదు. అడ్రస్ వచ్చేసి sana textiles, Pamidi, Anantapuram, Anantapur district, Pamidi అనమాట. అంగ్లీగా ఆడారకే Pamidi అనమాట, అనంతపూర్ డిస్ట్రిక్ట్ Pamidi మెయిన్ బజార్ లో సనా టెక్స్టైల్ అంటే ఎవరైనా చెప్తారు. లేదు అంటే మనకి మ్యాప్ గూగుల్ లొకేషన్ కూడా ఇస్తాను, అది తీసుకొని రావచ్చు అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుందండి. ఇంకోటి వచ్చేసి మనకి ఈ మోడల్లో కూడా వస్తుంది, త్రీ ఎక్స్ఎల్ అనమాట. ఇది ఫ్రీ సైజ్, జిప్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ లో కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉంది చూడండి, త్రీ ఎక్స్ఎల్ అనమాట. త్రీ ఎక్స్ఎల్ ఇది కొత్త మోడల్ అనమాట. ఇది రౌండ్ నెక్ ఉంది, ఇలా జిప్ మోడల్ కూడా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కావాలనే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ అంతా నేను వాట్సాప్లోనే మెన్షన్ చేస్తాను, దాని ప్రకారంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసేది ఏం లేదంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను క్యాటలాగ్ విత్ ప్రైస్ పెడతాను, దాని ప్రకారంగా మీరైతే ఆర్డర్ చేసుకోండి. కలర్ చార్ట్ అవన్నీ ఉంటాయన్నమాట, అవన్నీ అప్డేట్ చేస్తుంటాయి ఎప్పటికప్పుడు. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తుంటా. స్టాక్ ఎప్పుడెప్పుడు మారుతుంటుందో అప్పుడు నేనైతే అప్డేట్ చేస్తుంటా. కొత్త వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకుని మనతో పాటు ఉండండి. లాస్ట్ వీడియోలో రెస్పాన్స్ చూపించినట్లు ఈ వీడియోని కూడా మనకి కొంచెం పికప్ చేయండి. మీకోసమే ఈ వీడియో చేస్తున్నా. ప్రీమియం క్వాలిటీ కావాలనే వాళ్ళు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. Thank you so much అండి. Sana textiles, Pamidi.